వైసీపీ విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు ఇరవై ఆరవ వార్డులో చిన్న ఊరు మసీద్, బోరావారి వీధి, రామకృష్ణ నగర్, లలిత నగర్, చాకలిపేట ఎనభై ఫీట్ల రోడ్డు ప్రాంతంలోని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో స్థానిక ప్రజలు ఆయనకు అడుగడుగున ఆత్మీయ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గత ఐదు సంవత్సరాలలో ఈ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కేకే రాజు మాట్లాడుతూ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనే ప్రజలందరికీ మేలు జరుగుతుందని, ఆయన చేపట్టినటువంటి సంక్షేమ ఫలాలు ప్రజలు ఎన్నటికీ మరవలేరని అన్నారు. ఈ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎన్నికల పరిశీలకులు చొక్కాకుల వెంకట్రావు, విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎన్నికల పరిశీలకులు G V M C floor leader Banala Srinivasarao, senior నాయకులు ఉడా రవి, జీవి రవిరాజు, జేసీఎస్ కన్వీనర్ బులుసు జగదీష్, ఇరవై ఆరవ వార్డు సీనియర్ నాయకులు బొడ్డేటి కిరణ్, పార్టీ శ్రేణులు, సచివాలయం కన్వీనర్లు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మీరు ఎమ్మెల్యే, జగన్ గారు సీఎం గ్యారంటీ సార్, తిరుగులేదు.
Thank you thank you thank you. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు ఇరవై ఆరో వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు చూశారు, మీరే చూశారు ప్రజల దగ్గర నుంచి ఎంత విశేషమైన స్పందన ఉందో. తప్పకుండా ఏదైతే గౌరవ మంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము నిర్వహించిన గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమం ద్వారా ప్రతి గ ప్రతి తలుపు తట్టి ప్రతి గడపలోని కూడా తిరిగాం. ఈరోజు పెద్ద ఎత్తున ప్రజల దగ్గర నుంచి మేము కష్టపడ్డ దానికి విశేషమైన స్పందన వస్తుంది. తప్పకుండా ఏదైతే ఇప్పటి వరకు నాలుగు సంవత్సరాలు పద్నాలుగు కాలం ఏదైతే మంచి చేశామో ఆ మంచి ప్రతిఫలంగా ప్రజలందరూ కూడా ఈరోజు మమ్మల్ని ఆశీర్వదించబోతున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, విశాఖపట్నం నగర అభివృద్ధి ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. రాబో రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు విశాఖ ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధి కట్టుబడి ఉన్నారు. అదేవిధంగా నేను గడిచిన ఐదు సంవత్సరాలకి ఎలాంటి పదవి లేకపోయినా ప్రజలకు అందుబాటులో ఉండి ఎప్పటికప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలను పాటిస్తూ ఆయన ఆశీస్సులతో పెద్ద ఎత్తున నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలతో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాం. పద్నాలుగు వందల యాభై ఆరు కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల మందికి ఉపాధి ఉద్యోగాలు కల్పించే అడుగులు వేస్తున్నాం. తప్పకుండా ప్రజలను ఆశీర్వదిస్తే ఈ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఉన్నత నియోజకవర్గ నియోజకవర్గ అభివృద్ధి పాటుపడతాం.